సార్ అందరికీ నమస్కారం అండి ఈరోజు నర్సీపట్నం సంబంధించి ఈ ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది అయితే మనందరికీ తెలిసి ఈరోజు చూస్తే నర్సీపట్నంలో చింతకాల అయ్యనపాత్రుడు పై సుమారుగా రోజుకి మూడు కోట్ల రూపాయలు సంపాదించే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది నర్సీపట్నం నియోజకవర్గం నాతవర మండలం సుందరగోడ పంచాయతీకి సంబంధించి ఏదైతే ఈ తవ్వకాలు జరుగుతున్నాయో ల్యాటరేట్ తవ్వకాలు నిబంధనలకు విరుద్ధంగా అయిన పార్టీ దోపిడీ చేస్తున్న సంగతి మనం అందరం చూస్తూ అందులో భాగంగానే గత నెల ఇరవై ఎనిమిదో తారీఖున గౌరవ కలెక్టర్ గారు నర్సీపట్నం ఇచ్చేసినప్పుడు స్వయంగా నేనే ఆ రికండేషన్ ఇవ్వడం జరిగింది అందులో అంశాలు ఏంటంటే లాటరేట్ తవ్వకాల వద్ద బే బ్రిడ్జ్ లేకుండా చేస్తానని చెప్పి ఒకటి రెండు నేషనల్ గ్రీన్ పెండింగ్ పెండింగ్లో ఉంది కేసు అని చెప్పి కేసు పెండింగ్ ఉన్నప్పుడు కూడా చేస్తానని ఒకటి ఆదివాసీల హక్కులు ఉల్లంఘిస్తున్నారని చెప్పి ఒకటి అలాగే రాయల్టీ విషయంలో మోసం జరుగుతుందని చెప్పి ఈ నాలుగు అంశాల మీద ముఖ్యంగా అక్రమ మైనింగ్పై ఏదైతే చేస్తారో అక్రమ పై విచారణ జరిపి అక్రమ తవ్వకాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి మరి మొన్న లాస్ట్ టైము ఇరవై ఎనిమిదో తారీఖున గౌరవ కలెక్టర్ గారు నచ్చపట్నం వచ్చినప్పుడు ఒక రెప్యుటేషన్ ఇచ్చాం అది రెప్యూటేషన్ ఇచ్చినప్పుడు సుమారుగా అది ఇరవై ఎనిమిదో తారీఖుని ఇస్తే పదిహేను రోజులు గడువుతేదని చెప్పి చెప్పడం జరిగింది అంటే పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు గడువుతేది అంటే సుమారుగా పదిహేను రోజులు అయిపోయింది అయ్యి పదిహేను రోజులు అయిన తర్వాత మన తేదీ పదిహేను అయింది అంటే ఒకటేంటంటే ఏంటంటే ఏదైతే పదమూడో తారీఖు గడుగుతుందన్నారో పద్నాలుగు తారీఖున మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాం ప్రెస్ మీట్ ద్వారా అధికారులకు తెలియజేయాలనే ఉద్దేశం మీద మళ్ళీ దీని మీద ఒక కార్యక్రమం పెట్టి మరి ఏదైతే ఈ అక్రమ రవాణా జరుగుతుందో అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయో రోజుకి సుమారుగా ఐదు వేల టన్నులు తీస్తున్నారు సుమారుగా మూడు వేల రూపాయలు ఒక టన్ను విలువ అన్ని పోదు అని చెప్పి సుమారుగా ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఒక రోజుకి అయ్యన పాత్రుడు సంపాదన చేస్తానని చెప్పి మరి మీడియా ద్వారా అధికారులందరికీ కూడా చెప్పాం మరి ఏంటంటే ఏదైతే మేము ఇరవై ఎనిమిదో తారీఖుని ఇచ్చామో నిజంగా గౌరవ కలెక్టర్ గారు స్పందించి ఉంటే ఆ పదిహేనే రోజుల్లో ఇరవై రెండున్నర కోట్ల దోపిడీ జరగకుండా ఉండేదని చెప్పి అందాం అంటే స్పందించకపోవడం వల్ల ఇరవై రెండున్నర కోట్ల రూపాయలు అయిన పర దోపిడీ చేసిన చెప్పి ముఖంగా మరి అక్కడ ఉన్న అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది అయితే మళ్ళీ ఈరోజు మళ్ళీ ఒకసారి మరి గౌరవ కలెక్టర్ గారిని కలిసాం సుమారుగా ఇరవై ఎనిమిది రోజులు అయిందండి మరి ఈ రోజు కూడా మరి ఇవ్వలేదు ఎకనాలిమెంట్ అయితే ఇచ్చారని చెప్పి అందాం అంటే నాకు అర్థం కావట్లేదు ఒక ఎక్నాలజ్మెంట్ ఇచ్చారు పదిహేను రోజులు మరి గొడువు ఇస్తూ పరిష్కరించే తేదీ పదమూడు అన్నారు ఇందుకు ఈరోజు సుమారుగా పదమూడు అయిపోయిన తర్వాత పదిహేను తర్వాత మళ్ళీ ఉప్పు పదిహేను రోజులు అయింది మరి ఎందుకు ఈ ఎక్నాలిమెంట్ అర్థం కావట్లేదు మాకు ఈ సందర్భంగా చెప్పి అడుగుతున్నాను అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మళ్ళీ ఈ రోజు ఇచ్చిన మరి దరఖాస్తులో మేము చెప్పింది ఏంటంటే ఏదైతే ల్యాటరేట్ తవ్వకాలు జరుగుతున్నావో ఇప్పటికే ఎన్జిటిలో కేసు పెండింగ్లో ఉంది దాని తాలూకు వివరాన్ని కూడా చెప్పాం మరి దీనిపై అప్పుడు కలెక్టర్ గారు కూడా ఒక సంయుక్త కమిటీ వేసి మరి ఎన్జిటి ఆదేశాల మేరకు కమిటీని వేశారు సుమారుగా పదహారు ఎనిమిది ఇరవై మూడునో జాయింట్ కమిటీ ద్వారా మరి విచారణ జరిపిన తర్వాత అప్పుడున్న కలెక్టర్ గారు రవి పఠాణ శెట్టి గారు కూడా మరి దీనిపై అనుమతి లేవని కూడా చెప్పడం జరిగింది కానీ ఈ కలెక్టర్ గారు కూడా మరి దీనిపై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదో మాకైతే అర్థం కావట్లేదు అయితే మేము ఇంకో విషయం చెప్పాలంటే ఆశ్చర్యకరణ విషయం ఏంటంటే ఏదైతే పదమూడో తారీఖు లాస్ట్ డేట్ అప్పటికి ఇస్తామన్నారో ఇవ్వకపోతే పద్నాలుగో తారీఖు మీరు ప్రెస్ మీట్ పెట్టి సుమారుగా కోటి యాభై లక్షల రూపాయలు రోజుకి అయిన ఐన పద్ధతి చెప్పి ప్రెస్లో చెప్పిన తర్వాత మరొక ముప్పై లారీలు ఎక్స్ట్రా పెట్టి అంటే ఎంత దోపిడీ అంటే మేము ప్రెస్ మీట్ పెట్టి అధికారులు చెప్పిన తర్వాత కూడా మరొక ముప్పై లారీలు మరి అందంగా పెట్టి మరి సుమారుగా ఈ రోజు చూస్తే పరిస్థితి ఒక రోజుకి మూడు కోట్ల రూపాయలు సంపాదించే కార్యక్రమం అయిన పత్రిక చేస్తాడు అంటే ఒకటే అడిగితే మీ ద్వారా ఈ రోజు విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలో చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అందరికీ కూడా సవాలు ఇస్తున్నాను ఎవరైనా సరే రోజుకి మూడు కోట్లు సంపాదించే దమ్ము దా మీకు అది అడుగుతారు కానీ అయ్యందపాద్రి చింతకాల అయ్యందపాదరికి రోజుకి మూడు కోట్ల రూపాయలు సంపాదించే కార్యక్రమం ఇప్పుడు చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ మరి ఇప్పటికే మరి ఇరవై ఎనిమిది రోజులైంది మేము కంప్లైంట్ ఇచ్చి లేటరేట్ తవ్వకాలపై అక్రమంగా జరుగుతుందని చెప్పి తవ్వకాలపై ఇరవై ఎనిమిది రోజులు గౌరవ కలెక్టర్గా సైన్ ఇచ్చినప్పుడు కూడా నేటికి కూడా చేయలేదు అంటే ఈరోజు గౌరవ కలెక్టర్ గారు దీనిపై మరి చేయకపోవడం వల్ల దీనిపై ఎంక్వైరీ చేయకపోవడం వల్ల స్పందించకపోవడం వల్ల సుమారుగా అరవై కోట్ల రూపాయలు మరి అయ్యన్న పాత్రుడు లబ్ది చేయకూరందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియపరుస్తూ ఇప్పటికైనా సరే కలెక్టర్ గారు స్పందించి దీనిపై విచారణ జరిపి ఆ అక్రమంగా ఏదైతే జరుపుతున్నారో వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచాం లేని పక్షంలో కొద్ది రోజులు చూసిన తర్వాత న్యాయస్థానం అని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారం తెలుపుకుంటున్నాం